గాక. దేవుని మహిమను చూచారు వీళ్ళందరూ కూడా, కానీ ఒక్కడు కనానులోకి ఎందుకు ప్రవేశించలేదు? ప్రియులారా, ఈ ఎర్ర సముద్రము సుదీర్ఘమైన ఈ ప్రసంగాన్ని క్లుప్తీకరిస్తాను. ఎర్ర సముద్రము చీలగా చూచిన వాళ్లలో కోరహు, దాతాను, అబీరాములు కూడా ఉన్నారు, లేరా? కోరహు, దాతాను, అబీరాం ఎర్ర సముద్రం. హలో హలో, అంతకుముందు బ్యాటరీ వేసినా వేయకపోయినా ప్రసంగానికి మైక్ ఇచ్చేటప్పుడు కొత్త బ్యాటరీ వేసి ఇవ్వాలి, అది రూలు. ఎర్ర సముద్రము చీలగా చూచినటువంటి ఇశ్రాయేలీయులలో కోరహు, దాతాను, అబీరాములు కూడా ఉన్నారు. వాళ్ళు ఇశ్రాయేలు సమాజములో పేరు పొందినవారు. సంఖ్యాకాండం 16వ అధ్యాయము. లేవికి ముని మనుమడును, కహాతుకు మనుమడును, ఇస్హారు కుమారుడునగు కోరహు, రూబేనీయులలో ఏలీయాబు కుమారులైన దాతాను అబీరాములను, పేలెతు కుమారుడైన ఓనును యోచించుకొని ఇశ్రాయేలీయులలో పేరు పొందిన సభికులును సమాజ ప్రధానులునైన 250 మందితో మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి. వీళ్ళ సంగతి ఏమైందో మనకు తెలుసు. ఒకళ్ళొకళ్ళు ఒక్కొక్క బ్యాచ్ రాలిపోతూ ఉన్నారు. ప్రియులారా, దేవుని నుండి భయంకరమైన కోపం వాళ్ళ మీదకి వచ్చింది. సంఖ్యాకాండం 14వ అధ్యాయము చూడండి దయచేసి, 14:11. యెహోవా, ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యను చేసిన సూచక క్రియలన్నిటిని చూచి కూడా నన్ను నమ్మక ఉందురు? నేను వారికి స్వాస్థ్యం ఇయ్యక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించెదను అన్నాడు. ప్రియులారా, దేవునికి ఎన్నిసార్లు వాళ్ళు కోపం తెప్పించారండి.
అంతకన్నా ముందొకసారి నిర్గమకాండములో కూడా దేవునికి భయంకరమైన కోపం వచ్చింది ఇశ్రాయేలు జనము మీద. 32 నిర్గమకాండం 32వ అధ్యాయం 10వ వచనం, కావున నీవు ఊరకుండుము మోషే, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదను. ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు 10 ఆజ్ఞలు పలకల మీద రాసి ఇచ్చినప్పుడు అప్పుడు ఒకసారి దేవునికి కోపం పుట్టించారు వాళ్ళు, బంగారు దూడను చేసుకుని. రెండవసారి ఐగుప్తు దేశం, కనాను దేశమును వేగు చూసినప్పుడు కూడా నెఫీలులు ఉన్నారు అని భయపడడము ద్వారా దేవునికి కోపం తెప్పించారు. ఐగుప్తు దేశం నుండి బయటకు వచ్చినప్పుడు భయపడ్డారు, దేవుడు కోపపడలేదు. ఎందుకంటే ఇంకా వాళ్ళు దేవుని మహిమను చూడాలి, విశ్వాసంలో బలపడాలి. అది పాయింట్. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నెఫీలులను చూసి భయపడ్డప్పుడు దేవునికి కోపం వచ్చింది, బాధ కలిగింది. కానీ ఎర్ర సముద్రాన్ని చూసి, ఐగుప్తు సేనలను చూసి భయపడ్డప్పుడు కోపం రాలేదు. దేవుని కోపం ఎప్పుడూ చాలా న్యాయమైనది. అప్పుడే బయటకు వచ్చారు ఐగుప్తులో నుండి. ఇంకా దేవుని మహిమను వాళ్ళు చూడాలి, విశ్వాసంలో బలపడాలి. ఫరో సైన్యం వాళ్ళ మీద దాడి చేసి తీసుకువెళ్ళటానికి వస్తుంది. పారిపోవడానికి అవకాశం లేదు, సముద్రం ఉంది. భయపడిపోయినారు వాళ్ళు. భయపడడంలో అర్థం ఉంది, న్యాయం ఉంది. దయామయుడైన దేవుడు కోపపడలేదు. ఎందుకురా భయము, ఐగుప్తులో ఎన్ని సూచక్రియలు చేశాను అని కోపపడలేదు. సరే సరే సరే, మీరు భయపడకండి, నేనే యుద్ధం చేస్తాను, భయపడకండి అని ఓదార్చాడు, వెన్ను తట్టి బలపరిచాడు తప్ప ఆగ్రహం ప్రదర్శించలేదు. కానీ నెఫీలులను చూసి భయపడ్డప్పుడు మాత్రం దేవుని కోపం వచ్చింది. ఇంకెంతసేపు భయపడతారా మీరు? ఇంకా ఎంతకాలం నన్ను నమ్మకుండా ఉంటారు మీరు? ఎర్ర సముద్రము దాటి సీనాయి కొండ దగ్గరికి వచ్చి 10 ఆజ్ఞలను పొంది అక్కడ మోషే పైన ప్రార్థన చేస్తుంటే ఈ ముసలోడు కొండపైకి ఎక్కి ఇన్ని రోజులు అయిపోయింది, 40 రోజులు ఉన్నాడో చచ్చాడో, అక్కడ భయంకరంగా బొగ్గులు కాలినట్టు కట్టె బొగ్గులు, రాకాసి బొగ్గులు కాలినట్టు కొండ కాలిపోతుంది దేవుని అగ్నికి. ఈ ముసలోడు ఉంటాడా? చచ్చిపోయి ఉంటాడు ఇప్పుడు. గనక ఐగుప్తు నుండి మమ్మల్ని బయటికి నడిపించిన మోషే ఏమాయనో మాకు తెలియదు. 32వ అధ్యాయం నిర్గమకాండం మొదటి వచనం. ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదు. లెమ్ము అహరోన్, మా ముందర నడుచుటకు ఒక దేవతను మాకు చేయి. ఒక బంగారు దూడని చేసుకొని ఇదే దేవుడని విగ్రహారాధన మొదలుపెట్టారు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, ఆకాశమందు కానీ భూమి మీద భూమి కింద ఉండే దేని రూపమునైనా మీరు చేసుకోవద్దు, సాగిలపడి ఆరాధించొద్దు అంటే అదే చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు దేవుని కోపము మండింది. మోషే, నీవు ఐగుప్తు నుండి బయటికి రప్పించిన నీ ప్రజలు త్వరగా త్రోవ తప్పిపోయినారు, చెడిపోయారు. నువ్వు నాకు అడ్డు రాకు, వీళ్ళని కాల్చేస్తారు, కొత్త జనం నీ ద్వారా పుట్టిస్తాను. మోషే అడ్డుపడ్డాడు, వద్దు తండ్రి, అలా చేస్తే నీకే అవమానం. ఇలా ఐగుప్తులో నుండి బయటికి తెచ్చి అడవిలో చంపడానికే వాళ్ళ దేవుడు తీసుకొచ్చాడు, వాళ్ళ దేవుడు చేతగానోడు, కనాను దాకా నడిపించలేడు అని లోక ప్రజలందరూ చెప్పుకుంటారు కదా, కోపము మానుకో తండ్రి, వద్దు వద్దు. సరే సరే. మోషే అడ్డుపడ్డాడు. మళ్ళా రెండోసారి నెఫీలులను చూసి మళ్ళీ భయపడ్డారు. మన్నాను తింటున్నారు, బండలోంచి వచ్చే నీళ్లు త్రాగుతున్నారు, అద్భుతాలు జరుగుతున్నాయి. మా దేవుడు మాకు చాలినవాడు అనే నమ్మకం లేదు. మళ్ళీ భయపడ్డారు. దేవునికి మళ్ళీ బాధ కలిగింది, మళ్ళీ కోపం వచ్చింది. ప్రియులారా, ఎందుకు దీనికి కారణం ఏంటని నేను అడుగుతున్నాను. ఒకే ఒక ముక్క చెప్పి నేను ముగిస్తాను. దీనికి కారణం ఏంటి? సమాజములో కోరహు, దాతాను, అబీరాములు వాళ్ళు కూడా ఎర్ర సముద్రం చేరడం చూశారు. మన్నాను తిన్నాను, కోరహు తిన్నాడు, దాతాను అబీరాము కూడా మన్నాను తిన్నారు. కానీ మళ్ళీ అరణ్యములో రాలిపోయారు. కారణం ఏంటి? ఇంకా ఒక దారుణమైన విషయం ఏంటంటే, ఇశ్రాయేలీయుల పెద్దల్లో 70 మంది కొండపైకెక్కి ఇశ్రాయేలు దేవుణ్ణి ముఖాముఖి చూశారట. 24వ అధ్యాయం చూడండి, నిర్గమకాండము 24వ అధ్యాయము 9, 10 వచనాలు. ఆ తర్వాత మోషే, అహరోను, నాదాబు, అబీహు ఇశ్రాయేలీయుల పెద్దలలో 70 మంది ఎక్కిపోయి ఇశ్రాయేలీయుల దేవుని చూచిరి. What a wonderful statement. 70 మంది అండి. మోషే ఉన్నాడు, అహరోను, నాదాబు, అబీహు, ఇంకా ఇశ్రాయేలీయుల పెద్దలలో 70 మంది ఎక్కి ముఖాముఖి దేవుణ్ణి చూచారు. ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిది ఏదో ఉన్నది, ఆకాశమండలపు తేజము వంటిది ఉన్నది. ఏంటో ఆయన పాదాల కింద. ఆయన ఇశ్రాయేలీయులలోని ప్రధానులకు ఏ హానియు చేయలేదు. వాళ్ళు దేవుణ్ణి చూచి అన్నపానములు పుచ్చుకొనిరి. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి చూసి అప్పుడు భోంచేశారట. అందరూ క్షేమంగానే ఉన్నారు. విచిత్రం ఏంటంటే దేవుణ్ణి చూసి అన్నపానాలు పుచ్చుకున్న వీళ్ళు కూడా కనానుకి వెళ్ళలేదు. దేవుణ్ణి ఈ మాంస నేత్రాలతో చూసిన వాళ్ళు కూడా రాలిపోయారు అడవిలో. అరే మీరు కూడా అనిపెట్టారా అని వాళ్ళు కూడా ఏడ్చారు. నెఫీలను చూసి వాళ్ళు కూడా ఏడ్చారు. వాళ్ళు మళ్ళీ దేవునికి కోపం పుట్టించారు, వాళ్ళు చచ్చిపోయారు. చాలా విడ్డూరంగా లేదు ఈ విషయం? నీవెన్ని అద్భుతాలైనా చూడొచ్చు, సాక్షాత్తు దేవుణ్ణైనా చూడొచ్చు, అయినా గ్యారంటీ లేదు.